తల్లిదండ్రులు అంగీకరించి మరి పెళ్ళైన తర్వాత రాజా బహదూర్ వెంకటరామారెడ్డి హాస్టల్లో మొదటి విద్యార్థిని ఆమె. ఈమె కోసం ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు వారితో ఫైట్ చేసి బాలులకే కాదు హాస్టల్ బాలికలకు కూడా ఉండాలి అని రెడ్డి ఉమెన్స్ హాస్టల్, ఇప్పుడు వైఎంసీఏ దగ్గర ఉన్న హాస్టల్ ఫస్ట్ వీళ్ళ కొరకు పోరాటంతో హాస్టల్ ఏర్పాటు చేయడం, మేము హాస్టల్లో చదువుకోవడం. మరి పెళ్ళైన తర్వాత మరి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకు రాలేదనే విషయం మీకు అందరికీ తెలుసు. అందుకే రావి నారాయణ రెడ్డి గారు, మగ్దుం మొయినుద్దీన్ గారు, బద్దం ఎల్లారెడ్డి గారు సాయుధ పోరాటానికి పిలుపిస్తే ఆ పిలుపులో ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆరుట్ల కమలాదేవి గారు, ఆమె పెళ్లి కంటే ముందు రుక్మిణి, పెళ్లిలో ఆమెను కమల అని పేరు మార్చి ఆమె పేరు పెట్టి ఆ కమలాదేవిగా రూపాంతరం చెంది అట్లా పెళ్లి చేసుకొని ఇద్దరు కూడా సాయుధ పోరాటంలో మరి తుపాకు పట్టి పోరాటం చేయడం, జైల్లోనే ఆమె గర్భవతిగా ఉండి అరెస్ట్ అయిన తర్వాత విప్లవ్ కుమార్ కుమారుడు, ఇప్పుడు ఆ విప్లవ్ భార్య బిడ్డ కూడా మన సిఆర్ ఫౌండేషన్ కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటారు. అయితే ఆ కుమారుడు కూడా చనిపోయిండు అనుకోండి, విప్లవ్ కుమార్. ఈమె సాయుధ పోరాటం తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు తెలంగాణలో మొదటి ఎలక్షన్లో నల్లగొండ జిల్లాలో పన్నెండు మందికి పన్నెండు మంది శాసనసభ్యులు, ఇద్దరికి ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. పంతొమ్మిది వందల అరవై రెండులో కూడా అట్లాగే గెలిచారు. ఈమె రెండుసార్లు శాసనసభ్యురాలుగా ఆలేరు నుండి గెలిచింది. అట్లాగే శాసనసభలో ప్రతిపక్ష నాయకురాలు, సిపిఐ గ్రూప్ నాయకురాలుగా ఆరుట్ల కమలాదేవి గారు ఉన్నారు. తర్వాత ఆమెకు మరి వరంగల్ యూనివర్సిటీ డాక్టరేట్ బిరుదు కూడా ఇవ్వడం, మరి కమలాదేవి గారు చివరి వరకు మరి సి ఆల్ ఇండియా మహిళా సమాఖ్య నాయకురాలుగా, రాష్ట్ర మహిళా సమాఖ్య నాయకులుగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకురాలుగా, ఆమె భర్త ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు కూడా శాసనసభ్యుడిగా, అట్లాగే రైతు సంఘ నాయకుడిగా చివరి జీవితాంతం వరకు వారు కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులుగా ఈ రాష్ట్రంలో అనేక స్వాతంత్ర పోరాటంలో, తర్వాత ప్రజాస్వామ్య ఉద్యమంలో వారు భాగస్వాములై మరి జీవితాంతం పార్టీ సేవలు అందించి పేద ప్రజల కోసం వారి జీవితాలను త్యాగం చేసిన ధన్యులు. అనుకోకుండా ఈరోజు కార్యక్రమం రోజు ఆమె వర్ధంతి. ప్రతి సంవత్సరం ఇలా విగ్రహాలు ఆలేరులో ఉన్నాయి, కొలనుపాకలో అక్కడికి వెళ్తుంటాం మేము. కానీ ఈరోజు ఇక్కడ మీ కార్యక్రమానికి అందరు రావాలని చెన్నకేశ్వరరావు గారు చెప్పారు. ఇది ఇక్కడికి అనుకోకుండా ఇది కూడా కార్యక్రమం కలిసి వచ్చింది. వారికి ఆరుట్ల కమలాదేవి గారికి మరి మన సిఆర్ ఫౌండేషన్ తరఫున, పార్టీ తరఫున జోహార్లు తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో.